అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. తిరంగా ఇన్నోవేటివ్ సర్వీసెస్ అనేటటువంటి సంస్థ ద్వారా ఈ విశ్వావసు నామ సంవత్సరం యొక్క ఉగాది శుభ సందర్భంలో ఉగాది రోజు నుంచి భాస్కర భక్తి అనేటటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించి దీని ద్వారా జనాలకి ధార్మికమైనటువంటి జాగరణను కలిగించే సందేశాలని అందించాలనేటటువంటి ప్రయత్నాన్ని ప్రారంభిస్తూ ఉండడం అత్యంత సంతోషకరమైనటువంటి విషయం. ఇప్పటి కాలంలో జనాలకి ధార్మికమైనటువంటి మార్గదర్శనం, ధర్మానికి సంబంధించినటువంటి పలు విషయాలలో కలుగుతూ ఉన్నటువంటి అనేక విధమైన తప్పు కల్పనలకి, భ్రమలకి కావలసినటువంటి పరిహారాన్ని సూచించేటటువంటి సందేశాల్ని అందించడం మరియు విశేషమైనటువంటి ధార్మిక జాగరణను పెద్దల నుంచి పిల్లల వరకు అందరిలోనూ ఒక విశేషమైనటువంటి ధార్మిక జాగరణను కలిగించడం అనేది ఎంతో అవసరమైనటువంటి పని. ఎందుకంటే ఈ జగత్తుని నడిపించేటటువంటిదే ధర్మం. ఈ మన కంటికి కనిపించకుండా ఈ జగత్తుని నడిపించేటటువంటి వస్తువు అనంటే అదే ధర్మం. దీనికి ధర్మము అనే పేరు వచ్చిందే ఈ జగత్తుని ధరించడం వల్ల. ఎలా ధరిస్తోంది ఈ ధర్మం అనేది, జగత్తుని ఎలా ధరిస్తోంది అనంటే, లోకంలో మామూలుగా ధరించడం అనంటే మన మీద పెట్టుకొని మోస్తూ ఉంటే, మన భుజాల మీద మోస్తూ ఉంటే దాన్ని ధరించడం అని ప్రసిద్ధంగా మనమందరం తెలుసుకున్నాం. కానీ ఇక్కడ ధర్మం ఈ ప్రపంచాన్ని ధరిస్తోంది అనే మాటకు అర్థమేమిటి అనంటే, ఉదాహరణకి లోకంలో పోషించడం అనంటే ఏమిటి? ఎవరినైతే మనం పోషిస్తూ ఉన్నామో, ఎవరినైతే మనల్ని ఆశ్రయించారో వారికి కావలసినటువంటి ఏర్పాటులన్నీ కూడా చేసి వాళ్ళ జీవితానికి, వాళ్ళు వృద్ధిని చెందడానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేసి వాళ్ళు సుఖంగా ఉండేలా చూడడం, ఇదే పోషించడం. వాళ్ళు సంతోషంగా ఉండేలా చూసుకుంటూ వాళ్ళు మంచి స్థితికి వచ్చేలా చేయడమే పోషించడము అని అంటే. అదేవిధంగా ఈ ధర్మం అనేది జగత్తుని ధరించడము అనే మాటకు అర్థం ఏమిటి అనంటే, ఈ జగత్తులో ప్రతి ఒక్క మనిషి, ఒక మహారాజైనా, ఒక సైనికుడైనా, ఒక బీదవాడైనా, ఒక శ్రీమంతుడైనా, ఒక చదువుకున్నటువంటి వాడైనా, ఒక పండితుడైనా, ఒక పామరుడైనా, ఒక మంచి బుద్ధిశాలి అయినా, ఒక మందబుద్ధి అయినా, ఎవరైనా కూడా ప్రతి ఒక్క మనిషి కూడా జీవితంలో దేన్నైతే విశేషంగా పొందాలనుకుంటాడో, దేన్ని పొందడం కోసమే తన జీవితంలో ఉండే ప్రతి ఒక్క క్షణము శ్రమిస్తూ ఉంటాడో ఆ పదార్థాన్ని మనకి దొరికేలా చేసేటటువంటిది ఈ ధర్మం. దేనికోసం మనిషి జీవితంలో ఎప్పుడూ ప్రతిక్షణము శ్రమిస్తూ ఉంటాడు, ప్రయత్నిస్తూ ఉంటాడు అనంటే సుఖం. నేను సుఖంగా ఉండాలి అనేది ప్రతి ఒక్క మనిషికి, ఇప్పుడు చెప్పినట్టుగా ఈ తేడా లేకుండా ప్రతి ఒక్క మనిషి యొక్క మనస్సులోనూ ఉండేటటువంటి ఆశ నేను సుఖంగా ఉండాలి, దీనితో పాటే నాకు ఏ విధమైనటువంటి దుఃఖము కలగకూడదు అనేది ఈ ఆశ కూడా దీనితో పాటే ఉంటుంది. అంటే నేను సుఖంగా ఉండాలి, నాకు దుఃఖం అనేది రాకూడదు అనేది ఇక్కడ ప్రతి ఒక్క మనిషికి ఉండేటటువంటి ఆశ. అయితే ఈ ఆశ ప్రతి ఒక్క మనిషికి ఉన్నప్పటికీ దానికి తగినట్టుగా మనకి ఫలం లభిస్తోందా అనంటే లభిస్తోంది అని చెప్పడం ఎవరి వల్ల సాధ్యం కావట్లేదు, ప్రస్తుతానికి కావట్లేదు. అంటే ఏమిటి? నేను సుఖం అందులోనూ ఇంకొక విశేషం ఏమిటంటే నేను సుఖం పొందాలి అనే ఆశ అందరికీ ఉన్నది. అందులోనూ సుఖాన్ని పొందాలి, శాశ్వతమైనట్టుగా ఉండాలి. ఆ సుఖం అనేది ఒకసారి వచ్చినప్పుడు అది ఎప్పటికీ ఉండిపోవాలి, శాశ్వతమైనటువంటి సుఖాన్ని పొందాలి. అదేవిధంగా అన్నిటికంటే ఉన్న దాంట్లో అన్నిటికంటే ఎక్కువ సుఖం నాకు లభించాలి అనేటటువంటి అంశాలు కూడా దాంట్లో ఉంటాయి. దుఃఖం అనేది నాకు రాకూడదు, చిన్న దుఃఖం కూడా రాకూడదు, కాసేపు కూడా నాకు దుఃఖం రాకూడదు అనేది మనకున్నటువంటి ఆశ, ప్రతి ఒక్క మనిషికి ఉండేటటువంటి ఆశ. అయితే ఈ ఆశకి తగినట్టుగా ఫలం లభిస్తోందా అనంటే మాత్రం లభిస్తోంది అని సమాధానం ప్రస్తుతానికైతే ఎవరూ చెప్పలేరు. ఎందుకు అనంటే మనం సుఖాన్ని కోరుకుంటున్నప్పటికీ కోరుకున్నంత సుఖం మనకి దొరకట్లేదు. దుఃఖాన్ని వద్దు అనుకుంటున్నప్పటికీ దుఃఖం రావడం మాత్రం ఆగట్లేదు. ఏదో ఒక నిమిత్తంలో మళ్ళీ మళ్ళీ దుఃఖాలు వస్తూనే ఉన్నాయి, కష్టాలు వస్తూనే ఉన్నాయి. ఒక 2 రోజులు సుఖంగా ఉంటున్నాం, మళ్ళీ దుఃఖం వస్తుంది, మళ్ళీ ఒక 2 రోజులు ఏదో కష్టపడి ఆ దుఃఖం నుంచి బయటకు వచ్చేలోపు, బయటకు వచ్చి కాస్త సుఖంగా ఉన్నాం అనుకునే లోపు మళ్ళీ ఇంకేదో ఇబ్బంది రావడం, ఇది అందరి జీవితాల్లో ఉండేటటువంటి విషయమే. కానీ ఇక్కడ మనం ఆలోచించవలసినటువంటి విషయం ఏమిటి అనంటే, ఆశ ఉన్నా కూడా ఫలం మాత్రం ఎందుకు లభించట్లేదు అనంటే, ఆశ అనేది ఉన్నది, కానీ ఫలం లభించాలంటే ఆశ మాత్రం ఉంటే సరిపోదు, దానికి కావలసినటువంటి కారణం ఉండాలి. లోకంలో ఏదైనా కారణం అనేది ఉంటేనే ఫలం అనేది మనకి లభిస్తుంది. కారణం లేనిదే కార్యం అంటే ఫలం అది ఎప్పటికీ కూడా లభించదు. కారణం ఉంటేనే కార్యం, కారణం లేకపోతే కార్యం అనేది ఉండదు. ఇప్పుడు మనం కోరుకుంటూ ఉన్నటువంటి సుఖం అథవా దుఃఖ నివృత్తి అనేది కార్యం. ఈ కార్యం రావాలంటే దానికి తగినటువంటి కారణం అనేది మన దగ్గర ఉండాలి. ఏమిటా కారణం అనంటే అదే ధర్మము. ఈ ధర్మం అనేది ఏదైతే ఉందో దీన్ని ఆచరించడం ద్వారా, ధర్మం అంటే ధర్మకార్యాలు, వీటిని మనం ఆచరించడం ద్వారా మనకి పుణ్యం అనేది లభిస్తుంది. ఆ పుణ్యం మన దగ్గర ఉన్నంత వరకు మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా సుఖంగా ఉండగలుగుతాము. కాబట్టి ఈ విషయాన్ని మనం చక్కగా తెలుసుకోవాలి. దీనికి మనం లోకంలో ఎంతోమందిని ఉదాహరణగా కూడా మనం చూడొచ్చు. ఎలా ఉంటుంది అని అంటే, మామూలుగా జనాలు ఏమి భావిస్తూ ఉంటారు అని అంటే, సుఖంగా ఉండాలంటే సుఖ సాధనాలు ఉంటే సరిపోతుంది, మనకు సుఖాన్ని కలిగించేటటువంటి భోగ్య వస్తువులు మన దగ్గర ఉంటే సరిపోతుంది, మనం డబ్బు, ఇల్లు ఇత్యాది, అధికారం ఇత్యాదులన్నీ కూడా మన దగ్గర ఉంటే మనం హాయిగా సుఖంగా ఉండొచ్చు అని అనుకుంటారు చాలామంది. కానీ లోకంలో మనం ఎంతోమందిని ఉదాహరణగా చూడొచ్చు. ఏమిటి? డబ్బుంది, ఇల్లుంది, కావలసినన్ని ఆస్తిపాస్తులున్నాయి, ఎంత ఖర్చు పెట్టినా కరగనటువంటి ఆస్తిపాస్తులున్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ సుఖంగా ఉండడానికి మాత్రం అవకాశం లభించట్లేదు. వీటన్నిటి మధ్యలో ఉంటూనే దుఃఖాలను అనుభవించేటటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దానికి మనకి లోకంలో ఉదాహరణలు ఉన్నాయి, చాలామంది జీవితాలు మనకి ఉదాహరణగా ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి, ఇప్పుడు ఎవరి గురించి అయితే చెప్పామో అన్ని ఆస్తులు ఆస్తిపాస్తులు లేనప్పటికీ ఏదో కావలసినంత, బోల్డంత ఉంది అని కాదు, కావలసినంత ఉంది. అటువంటి పరిస్థితిలోనూ ఎంతో సుఖంగా ఉండేటటువంటి వాళ్ళని, కావాల్సింది ఉన్నా కూడా ఎక్కువ లేకపోయినప్పటికీ ఏదో కావాల్సింది ఉంది, జీవనాన్ని సాగించడానికి కావాల్సినంత ఉన్న వాళ్ళు కూడా ఎంతో సుఖంగా ఉండడాన్ని మనం లోకంలో చూస్తూ ఉన్నాం. మరి వీళ్ళ దగ్గర ఉన్నదేమిటి? ఆస్తిపాస్తులు పెద్దగా లేకపోయినప్పటికీ వీళ్ళ దగ్గర ఉన్నదేమిటి? అన్నీ ఉన్నప్పటికీ మరి వాళ్ళ దగ్గర లేనటువంటిది ఏమిటి అని అంటే అదే పుణ్యం. ఈ పుణ్యం అనేది మన దగ్గర ఉన్నప్పుడు మాత్రమే ఈ భోగ్యమైనటువంటి వస్తువులు, భోగ్య వస్తువుల ద్వారా మనం సుఖాన్ని పొందగలుగుతాం. అంటే ఒక భోగ్య వస్తువు వల్ల మనం సుఖాన్ని పొందాలి అని అంటే ఆ పుణ్యం అనేది మన కంటికి కనబడినటువంటి ఒక పుణ్యం అనేది మన దగ్గర ఉండాలి. అది ఉంటే కానీ మనం సుఖాన్ని అనుభవించలేము. కాబట్టి సుఖాన్ని అనుభవించడానికి, సుఖంగా ఉండడానికి మొట్టమొదటి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అని అంటే ధర్మం. ఆ ధర్మాన్ని ఆచరించడం ద్వారా మనకి లభించినటువంటి పుణ్యం.
కాబట్టి అక్కడికి ఏమైంది అనంటే, ఈ ధర్మం అనేది ఈ జగత్తులో ఏ విధమైనటువంటి తేడా భేదాలు లేకుండా ప్రతి ఒక్క మనిషి ఏ సుఖాన్నైతే పొందగోరుతున్నాడో ఆ సుఖాన్ని మనకి అందించేది ఈ పుణ్యము అనేటటువంటిది. కాబట్టి ఎలాగైతే ఇప్పుడు మనల్ని ఆశ్రయించి ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకి కావలసినటువంటివన్నీ కూడా ఇస్తూ వాళ్ళని సుఖంగా వాళ్ళు ఆనందంగా ఉండేలా చూడడం వల్ల మనం వాళ్ళకి పోషకులం అవుతూ ఉన్నామో, అదేవిధంగా ఇదే పోషకత్వము అని అంటే, పోషించడం అని అంటే ఇది. అదేవిధంగా ఈ ధర్మం అనేది కూడా ఈ జగత్తులో అందరికీ కావలసినటువంటి సుఖాన్ని కలుగజేస్తూ ఈ జగత్తుని ధరిస్తూ ఉన్నది. ఇది ఇక్కడ జగత్తుని ధర్మం అనేది, ధర్మం ఈ జగత్తుని ధరించడం అనే మాట యొక్క అర్థం ఇది. అంతేకాని తన భుజాల మీద వేసుకొని మోయడం అని అర్థం కాదు. కాబట్టి ఇక్కడ కూడా ఎలాగైతే ఇప్పుడు మనం లోకంలో చెప్తూ ఉంటాం, కుటుంబంలో ఎవరైతే ముఖ్య వ్యక్తి ఉంటాడో ఆయన గురించి మనం మాట్లాడుతూ ఉంటాం, ఈయన కుటుంబ భారం మొత్తాన్ని ఈయనే మోస్తున్నాడు అని అంటాం. కుటుంబ భారం మొత్తాన్ని ఈయనే ధరించాడు, ఈయనే మోస్తున్నాడు అని అంటాం. మోయడం అని అంటే ఏమిటి? అక్కడ కుటుంబ సభ్యులందరినీ కూడా మీదెక్కించుకొని తిరగడం అని అర్థం కాదు. అక్కడ ఏమిటి అని అంటే వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి కావలసినటువంటిది ఇస్తూ వాళ్ళు సుఖంగా ఉండేలా చూసుకోవడం. ఇదే అక్కడ కుటుంబ భారాన్ని మోయడం. కుటుంబ సభ్యులందరూ కూడా సుఖంగా వాళ్ళకి కావలసినటువంటి దాన్ని తాను సంపాదించి వాళ్ళకి ఇచ్చి వాళ్ళందరూ కూడా సుఖంగా ఉండేట్టుగా చూసుకోవడం, ఇదే కుటుంబ భారాన్ని మోయడం అని అంటే. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ ధర్మం అనేది జగత్తుని ధరించింది, అందువల్లనే దీన్ని మనం ధర్మము అని అంటున్నామంటే ఇక్కడ ధరించడం అని అంటే ఏమిటి అని అంటే ప్రపంచంలో అవిశేషంగా ఏ విధమైనటువంటి భేదము లేకుండా అందరూ కూడా దేన్నైతే అపేక్షిస్తారో, ఇప్పుడు చెప్పినట్టుగా నేను సుఖంగా ఉండాలి, సుఖాన్ని అపేక్షిస్తూ ఉన్నారో అటువంటి సుఖాన్ని అందించడం, అది దానికి ప్రధానమైనటువంటి కారణం అని అంటే ఇందాక చెప్పినట్టుగా పుణ్యం అనేటటువంటిది. కాబట్టి ఇటువంటి ధర్మం అనేది ఈ జగత్తుకి ఆధారం. ఇక ధర్మం అనంటే ఏమిటి? పుణ్యం అనేది ఏ పనులను చేయడం ద్వారా మనకు లభిస్తుంది అనంటే మంచి పనులను చేయడం ద్వారా మనకి పుణ్యం అనేది లభిస్తుంది. దాని మీద మళ్ళీ వెంటనే మనకు వచ్చేటటువంటి ప్రశ్న ఏమిటంటే మంచి పనులంటే ఏమిటి అనంటే దీని గురించి సంక్షేపంగా సరళంగా చెప్పాలి అనంటే ఏ పనులని చేయడం ద్వారా పరోక్షంగానో అపరోక్షంగానో భగవంతుడి యొక్క సేవ అవుతూ ఉన్నదో, అథవా ఆ భగవంతుడి యొక్క స్వరూపులై మన యొక్క హితాన్ని కోరుతూ మనకి జ్ఞానాన్ని కలిగించేటటువంటి, మనల్ని ఉద్ధరించేటటువంటి గురువు యొక్క సేవ జరుగుతూ ఉన్నదో ఆ పని మంచి పని అని లెక్క.
అదేవిధంగా ఏ పనిని చేయడం ద్వారా పరోక్షంగా కానీ అపరోక్షంగా కానీ ఇతరులకి ఉపకారం కలుగుతూ ఉన్నదో అదే మంచి పని. ఇతరులు అనంటే మనుషులైనా ఉండొచ్చు, జంతువులు కూడా ఉండొచ్చు, అన్నీ కూడా. ఏ పనులను చేయడం ద్వారా భగవత్ సేవ జరుగుతుందో, ఏ పనులను చేయడం ద్వారా గురుసేవ జరుగుతుందో, ఏ పనులను చేయడం ద్వారా సమాజ సేవ జరుగుతుందో, లోకోపకారం జరుగుతుందో, కనీసం లోకంలో ఎవరో ఒక్కరికైనా ఉపకారం జరుగుతుందో ఆ పని ఏదైతే ఉందో అదే మంచి పని అని అంటే. కాబట్టి ఇటువంటి మంచి పనులను చేయడం ద్వారా మనకి పుణ్యం అనేది లభిస్తుంది. ఈ పుణ్యం ద్వారా మనం విశేషంగా శ్రేయోవంతులం అవగలుగుతాం, సుఖాన్ని పొందగలుగుతాం. ఈ రకంగా చేసుకుంటూ పోవడం ద్వారా క్రమంగా మనం దుఃఖం నుంచి విముక్తులమై పరిపూర్ణమైనటువంటి సుఖాన్ని, శ్రేయస్సుని పొందగలుగుతాము. కాబట్టి ఈ ధర్మం అనేది చాలా చాలా ఆవశ్యకమైనటువంటిది. జన్మ జన్మల్లోనూ మనకి విశేషమైనటువంటి శ్రేయస్సుని అందించేటటువంటిది ఈ ధర్మం. ఈ జన్మలో మనం సంపాదించినటువంటి వస్తువులు ఇవన్నీ కూడా కేవలం ఈ జన్మకే పరిమితం అయిపోతాయి. కానీ ఈ జన్మలో మనం సంపాదించినటువంటి పుణ్యం ఏదైతే ఉందో అది ఎప్పటికీ కూడా మనతో పాటు ఉంటుంది. జన్మ జన్మల్లోనూ మనకి ఫలితాన్ని అందిస్తుంది. ఇక్కడ మనం సంపాదించినటువంటివన్నీ కూడా మనం ఉన్నంత వరకు మనకి తక్కువ లేకుండా, తక్కువ కాకుండా ఉండేట్టుగా మంచి ఫలాన్ని, ప్రయోజనాన్ని అందిస్తాయి, అందులో సందేహం లేదు. కానీ ఈ జన్మతో వాటి యొక్క ఉపయోగం మనకి తీరిపోతుంది, అయిపోతుంది. వాటి బంధం మనకి తీరిపోతుంది, వాటిని మనం ఎక్కడికి తీసుకెళ్ళలేము. కానీ ఈ ధర్మం అనేది ఏదైతే ఉందో దీని ద్వారా మనం విశేషమైనటువంటి శ్రేయస్సుని జన్మ జన్మల్లోనూ పొందగలుగుతాం. కాబట్టి ఇది అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది. కాబట్టి ఇటువంటి గొప్ప తత్వాలని, గొప్ప సిద్ధాంతాల్ని ఎవ్వరూ ఊహించడానికి కూడా సాధ్యం కానటువంటి అనేక విధమైనటువంటి విషయాల్ని ఈ ప్రపంచం మొత్తంలోనూ మన యొక్క సనాతన ధర్మం, మన యొక్క వైదిక పరంపర, మన యొక్క సనాతన వాంగ్మయమైనటువంటి వేదములు, శాస్త్రములు, పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ కూడా ఇంత గొప్ప విషయాల్ని మనకి తెలియజేస్తూ ఉన్నాయి. ఇవి చాలా గొప్ప విషయాలు మాత్రమే కాదు, మనకి నిజంగా ఆవశ్యకమైనటువంటి విషయాలు. దేని ద్వారా అయితే మనం ఆత్మోద్ధారం పొందగలుగుతామో, మన ఆత్మోద్ధరణ జరుగుతుందో, ఇంత గొప్ప విషయాల్ని మన యొక్క సనాతన ధర్మం అందించినటువంటి ఏకైక ధర్మం అంటే అది మన యొక్క సనాతన ధర్మం. కాబట్టి ఇటువంటి ఈ సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలుసుకునేటటువంటి ప్రయత్నాన్ని ప్రతి ఒక్కరూ కూడా చెయ్యాలి. దీని మీద ఉన్నటువంటి వేరే వాళ్ళు కొంతమంది కలిగిస్తూ ఉన్నటువంటి తప్పుడు కల్పనలన్నింటినీ కూడా పోగొట్టుకొని ఆ భ్రమల నుంచి బయటకు వచ్చి దీని యొక్క గొప్పతనాన్ని తెలుసుకునేటటువంటి ప్రయత్నం ప్రతి ఒక్కరూ కూడా చెయ్యాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి, జనాలకి, సామాన్య జనాల వరకు ఇటువంటి గొప్ప గొప్ప విషయాల్ని తెలియజేసి వాళ్ళని ఈ ధర్మ మార్గంలో ప్రవర్తించేట్టుగా, అంటే ధర్మ మార్గంలో వాళ్ళందరూ కూడా ముందుకు సాగేట్టుగా కావలసినటువంటి ప్రేరణని కూడా కలిగించే కార్యక్రమాలు విశేషంగా జరగాలి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా ఆలోచనలోకి తీసుకొని విశేషంగా అందరికీ కూడా ధార్మికమైనటువంటి విషయాలను అందించాలనేటటువంటి ఉద్దేశంతో ఈ భాస్కర భక్తి అనేటటువంటి ఛానల్ని ఆరంభం చేస్తూ ఉండడం ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ ఛానల్ ద్వారా ఇటువంటి కార్యాలు జరగాలి, నిరుపయోగమైనటువంటి విషయాల గురించి కాకుండా ఇటువంటి విషయాలు, ఏ విషయాల ద్వారా మనం ఇంకా కొత్త కొత్త విషయాల్ని తెలుసుకుంటూ ధార్మికమైనటువంటి మార్గంలో ముందుకెళుతూ ఒక విశేషమైనటువంటి అభివృద్ధిని మనం పొందగలుగుతామో, అభ్యుదయాన్ని మనం పొందగలుగుతామో, ఏ విషయాల ద్వారా మనలో ఉన్నటువంటి భ్రమలన్నింటినీ కూడా పోగొట్టుకొని అసలైనటువంటి సత్యాంశాల్ని తెలుసుకొని మన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని మనం ముందుకు సాగగలుగుతామో అటువంటి విషయాల యొక్క ఉపదేశాలు, అటువంటి విషయాల్ని జనాల వరకు అందించేటటువంటి కార్యాలు అవన్నీ కూడా దీని ద్వారా జరగాలి అని ఈ సందర్భంలో మేము ఆశిస్తూ ఉన్నాం. కాబట్టి ఇటువంటి గొప్ప పనులు దీని ద్వారా విశేషంగా జరుగుగాక. ఇది ప్రస్తుత కాలానికి ఎంతో అవసరమైనటువంటి పని కాబట్టి ఇటువంటి కార్యం విశేషంగా ఈ ఛానల్ ద్వారా జరుగుగాక అని ఈ సందర్భంలో మేము ఆశిస్తూ, తప్పకుండా ఈ కార్యం జరుగుతుంది, విశేషమైనటువంటి శ్రమతో ఈ కార్యం తప్పకుండా జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ అందరికీ కూడా ఈ సందర్భంలో మేము నారాయణ స్మరణ పూర్వకమైనటువంటి ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇంకా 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 ఎన్నో విషయాలు ఉన్నాయి, మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి అటువంటి గొప్ప విషయాల్ని, మన ధర్మానికి సంబంధించినటువంటి ఈ అన్ని గొప్ప విషయాలన్నింటినీ కూడా చక్కగా అందరూ తెలుసుకొని కృతార్థులు కావాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ తెలియజేస్తూ, ఈ ఒక కొత్త సంవత్సరం అనేది ఏదైతే ఉందో ఈ సంవత్సరం అందరికీ కూడా సకల మంగళకరమగుగాక, అందరికీ కూడా సమస్త విజయాల్ని, సమస్త కార్యసిద్ధుల్ని ఈ సంవత్సరం ప్రసాదించుగాక అని ఈ సందర్భంలో మేము మా యొక్క ఆరాధ్య దేవతలు శారదా చంద్రమౌళీశ్వరులు, అలాగే మా పరమపూజ్య గురుదేవులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు మన యొక్క సనాతన ధర్మాన్ని ఉద్ధరించి ఈ జగత్తుకి సమస్తమైనటువంటి సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని అందరికీ కూడా స్పష్టంగా తెలియజేసేట్టుగా ప్రయత్నం చేసి అందరికీ కూడా ఉపదేశించినటువంటి వారు. ఇవాల్టి రోజున మన ధర్మం, సనాతన ధర్మం ఇప్పటికీ నిలబడి ఉంది. ఇన్ని ఆక్రమణల్ని తట్టుకొని ఇప్పటికీ కూడా ఇంత దృఢంగా నిలబడింది అనంటే దానికి కారణభూతులైనటువంటి వారు జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు. వారు స్థాపించినటువంటి ఈ దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠ పరంపరలో మా పరమపూజ్య గురుదేవులు 36వ పీఠాధిపతులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క కృపతో మీ అందరికీ కూడా సకల శ్రేయస్సులు లభించుగాక అని ఈ సందర్భంలో మా యొక్క ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ ఉన్నాం. ఈ సంస్థ మరియు ఈ ఛానల్ని దీన్ని ప్రారంభించి దీని అభివృద్ధిలో శ్రమిస్తూ ఉన్నటువంటి నేమాని భాస్కర్ గారు మరియు ఆయనతో ఉన్నటువంటి సమస్త సజ్జనులకు మా యొక్క నారాయణ స్మరణపూర్వక ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ ఉన్నాం.
అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.